హలో, నా పేరు ప్రసాద్, హైందవశక్తి హిందూ సంస్థ. మీ మణి హోటల్ దగ్గర గుడి దగ్గర స్టార్ కట్టారు, మీరే కదా?
అవునండి.
గుడి దగ్గర ఎందుకు కడుతున్నారు?
ప్రతి సంవత్సరం ఆడే కడతామండి, ఒక ఇరవై ఏళ్ళ నుంచి.
సరే, ఇప్పుడు అభ్యంతరం అనేది వచ్చింది గుడి దగ్గర కట్టొద్దని, మీరు తీసేస్తారా?
తీసేస్తామండి. ఇప్పుడు మాకు టైం
సరే, ఎప్పుడు తీసేస్తారు?
ఈరోజు తీసేస్తామండి. నేను శ్రీశైలం వచ్చాను.
తీసేసి తీసేసి నాకు ఫోటో పెట్టండి. ఎందుకంటే ఒక చోట ఉంటున్నప్పుడు అభ్యంతరం వచ్చినప్పుడు తీసేస్తేనే మంచిది. ఓకే,
మీకు కంప్లైంట్ చేసింది ఎవరండి?
అవన్నీ మేము చెప్పం కదా.
మరి ఇరవై ఏళ్ళ నుంచి రాయింది ఇప్పుడు వచ్చిందంటే.
ఇప్పుడు మనం మంచితనంగా పోయేటప్పుడు ఇవన్నీ అడగకూడదు. అభ్యంతరం వచ్చింది, మీరు తీసేస్తా అన్నారు, సంతోషం, అంతే. ఇప్పుడు ఆ
ఓకే సార్, ఇప్పుడు రోజు పెట్టాం, సంవత్సరానికి ఒకసారి పెడతాం.
ఏ పండగ కూడా అయిపోయింది కదా.
అయిపోయింది సార్, తీసేస్తాము.
ఆ
కానీ మా ఇప్పుడు అభ్యంతరం వచ్చింది పెట్టమాకండి అని అంటే దానికి మనం అడిగాం సార్.
ఇప్పుడు అభ్యంతరం ఉన్నప్పుడే కదా ఇవన్నీ వచ్చేవి, లేకపోతే ఇవి గుడి దగ్గర ఎవడైనా పెడతాడా చెప్పండి?
గుడి దగ్గర ఎవరైనా పెడతారంటే గుడి దగ్గర ఇవాళ పెడతలే అది.
ఎప్పుడైనా సరే గుడి దగ్గర పెట్టకూడదు. ఓకే, ఇప్పుడు అడగలేదు కదా అని చెప్పి ఏంటది?
ఏ ఎక్కడ ఎక్కడన్నా ఉందండి? అదే రా పెట్టకూడదని ఎక్కడుందండి?
ఆ ఉంది, చట్టంలో ఉంది.
ఏ బైలాలో ఏ బైలాలో ఉందండి?
ఇప్పుడు ఒకటి చట్టంలో ఉంది. మీరు మంచి చెప్పి చెప్పేది వినండి.
చట్టంలో ఏ చట్టంలో ఉందండి?
మీరు మంచిగా తీసేస్తాను అంటే ఓకే, లేదు తీయనని చెప్పండి. చట్టాన్ని ఎలా ఉపయోగించాలో మాకు తెలుసు.
తీనని చెప్పడానికి మాకు ఇప్పుడేం మా దాంతో పని లేదు.
అట్లా కాదు కదా, ఇప్పుడు ఏ చట్టంలో ఉందని అడిగినప్పుడు చట్టం గురించి నేను మీకెందుకు చెబుతాను? చెప్పాల్సిన వాళ్ళు వచ్చి చెప్తారు, ఎట్లా పెట్టావు ఏంది సంగతి, పద స్టేషన్ కానీ.
సరే, స్టేషన్కి వెళ్దామండి. స్టేషన్కి వెళ్ళకపోతే ఎట్టా?
నేను రాను, నేను ఉన్న చోట నుంచి కదలకుండా చేపిస్తా ఏదైనా.
ఆహా,
అర్థమవుతుందా? నేను మంచితనంగా చెప్పాను, తీస్తా అన్నావు.
నేను మంచితనంగా నేను అడిగింది అది కాదు.
చెప్పేది విను, పూర్తిగా విను, చెప్పేది విను, చెప్పేది విను.
మాకు మే ఇంతవరకు ఎవరు ఇలాంటి అబ్జెక్షన్ చేయలేదు.
ఇప్పుడు మంచితనంగా చెప్పినప్పుడు నువ్వు మంచితనంగా వింటానన్నావు కాబట్టి ఓకే అన్నా. ఏ చట్టంలో ఉందనంటే ఆ చట్టమే పనిచేసిద్ది.
మేము తీసేస్తాం సార్ మిమ్మల్ని. మీ మీకు మేము అడిగింది ఏంటంటే, మేము గత ఇరవై సంవత్సరాలకు పెట్టుకుంటున్నాం ఇలాంటి ఎలిగేషన్ ఎప్పుడు.
అర్థమవుతుందా? ఇరవై కాదు వంద సంవత్సరాల నుంచి పెట్టినా అడగనంత ఒడుకు బాగానే ఉంటది. ఏదైనా అడిగేవాడు వచ్చినప్పుడు సైలెంట్ గా పక్కకు తప్పుకోవాలి, అంతవరకే.
ఆహా,
ఏ చట్టంలో ఉంది ఎక్కడ ఉంది అంటే దాని ప్రకారమే వెళ్తా అని చెప్పు.
సరే సరే,
నేను తీయనని ఒక మాట చెప్పు, చట్టం ఎలా పనిచేస్తుందో చూపిస్తా నీకు.
సరే సరేనండి.
అర్థమైందా? నువ్వు తీయనని ఒక మాట చెప్పు చాలు, చట్టం పని చేపిస్తుందా ఎట్లా చూపిస్తుందో చూపిస్తా నేను.
మేము మాకేం పని అండి తీనని చెప్పటానికి, మా టైం అయిపోయింది తీస్తాం.
మరి అలా అడగకూడదు మరి, అర్థమవుతుందా? ఏ చట్టం చెప్పిందా ఎన్న అడగొద్దు. మంచితనంగా అడిగాము, నువ్వు మంచితనంగా ఓకే అన్నావు, అంతవరకే ఉండాలి.
ఇన్నాళ్ళ నుంచి లేనిది గురు
కానీ అభ్యంతరం ఎందుకు చెప్పారంటే ఎందుకు చెప్పరు?
గురువు గారు మేము అడుగుతుంది అడుగుతుంది మిమ్మల్ని ఏమని, మిమ్మల్ని కాదు, గత ఇరవై ఏళ్ళ నుంచి పెట్టుకుంటున్నాము, ఏ రోజు అంత అబ్జెక్షన్ లేదు.
గుడి దగ్గర పెడితే ఎవడేం చెబుతాడు. ఇరవై కాదు వందేళ్ల నుంచి పెట్టినా గుడి దగ్గర పెట్టకూడదు. అర్థమైందా? ఏ చట్టంలో ఉంది అని తప్ప అది అట్లా అడగకూడదు. గుడి దగ్గర పెట్టింది కాకుండా చట్టంలో ఉందా అంటే ఆ చట్టమే చూపిస్తాం అప్పుడు.
మీరు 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 చెప్పారు. సరే సరే సార్, నెక్స్ట్ వీక్ మా చూద్దాంలే.
అర్థమవుతుందా? ఏంటది?
వచ్చే సంవత్సరం కూడా మేము ఆడేగా పెట్టుకునేది, అప్పుడు మా చూద్దాంలే సార్.
ముందు ఇప్పుడు తీస్తున్నావో లేదో చెప్పు, వచ్చే సంవత్సరం కంప్లైంట్ వచ్చినప్పుడు అప్పుడు చూద్దాం.
ఏముంది, తీస్తున్నాము సార్, ఈ రోజు తీస్తున్నాము, ఈ రోజు తీస్తున్నాము. మీకు మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టాలి కాదు, మాకు ఎప్పుడు రాలే ఇలాంటి ఇబ్బందులు
ఆ సరే, వచ్చినప్పుడు వదిలేయాలబ్బా. ఆ, సరే, ఓకే.
సార్.
మీ పేరేమన్నారు?
నా పేరు చంటి సార్.
చంటి. పాస్టరా మీరు?
పాస్టర్ కాదండి సార్, నేను ప్రజెంట్ శ్రీశైలం గుడి మీద లైటింగ్ చేస్తున్నాను సార్.
నేను చెప్పా, అబ్జెక్షన్ వచ్చినప్పుడు మనం సరి చేసుకోవాలి అంతే. రానంత వరకు ఎవరు ఏదైనా చేయొచ్చు.
Okay sir, okay sir.
ఓకే.